కేంద్ర ప్రభుత్వ నిధులతో అమలవుతున్న పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం స్టిక్కర్లు వేసుకుంటుందని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి విమర్శించారు. గత టీడీపీ ప్రభుత్వం చంద్రన్న స్టిక్కర్లు వేసుకుంటే ఇప్పటి వైసీపీ ప్రభుత్వం జగనన్న స్టిక్కర్లు వేసుకుంటుందని అన్నారామె. అందుకే కేంద్ర ప్రభుత్వ పథకాలకు ప్రధాని పేరు, ఫోటో పెట్టకపోతే నిధుల విడుదల చేయబోమని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది అన్నారు పురంధేశ్వరి.
ఫెడరల్ సిస్టంలో సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలకి రాష్ట్ర ప్రభుత్వాలు వారి స్టిక్కర్లు అతికించుకుంటూ ఉంటాయి. ఇంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయినా సరే, కేంద్ర పథకాలన్నింటికీ కూడా అప్పుడైతే చంద్రన్న అన్నారు, ఇప్పుడైతే జగనన్న అంటున్నారు. ఈ పథకాలన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి చెప్పుకోవడానికి ఇవాళ ప్రజల్లో అవగాహన ఖచ్చితంగా పెరిగిందని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. ఫెడరల్ సిస్టంలో స్టేట్ల మాధ్యమంగా మేము కార్యక్రమాలు చేయాలి కాబట్టి వారి పేర్లు మార్చుకుంటున్నారు. కనుకనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, మీరు పేరు మార్చడానికి వీల్లేదు అని నిర్ణయం తీసుకుంది.